ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి పదిహేను ఫీట్ల వెడల్పు, నలభై ఫీట్ల పొడవు, east facing house plan, ground floor ఈ విధంగా సింగిల్ బెడ్‌రూమ్ వచ్చింది. మనకి బైక్ పార్కింగ్ అయితే రావడం జరిగింది. ఇది మొత్తం వచ్చేసి అరవై ఆరు పాయింట్ ఆరు గజాలు వస్తుంది, ఒకటి పాయింట్ మూడు సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు రావడం చేస్తే ఎనిమిది పాయింట్ మూడు అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి ఆరు వందల స్క్వేర్ ఫీట్ జరుగుతుంది. మనం ఆరు వందల స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. ఇక్కడ సెట్ బ్యాక్ తీసేయలేదు, ఎడ్జీ ప్లేస్ కి ప్లాన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి ఇంటి బయట గోడలు మొత్తం తొమ్మిది ఇంచులు వాడడం జరిగింది. ఈ లోపలి మొత్తం నాలుగు ఇంచులు వాడడం జరిగింది. ఇది వచ్చేసి మనకి కాస్ట్ అనేది పన్నెండు నుంచి పదమూడు లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. సరే, హౌస్ ప్లాన్ చూద్దాం ఏ విధంగా ఉన్నదో. ఫస్ట్ వచ్చేసి మనకి బెడ్‌రూమ్ సైజ్ చూసుకుని ఇది వచ్చేసి పది ఫీట్ల రెండు ఇంచులు, అదేవిధంగా పది ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి వచ్చేసి కామన్ బాత్రూమ్ పెట్టుకోవచ్చు, లేదా అటాచ్ అయినా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి మూడు ఇంటూ ఆరు అయితే మనకి బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి హాల్ ప్లస్ డైనింగ్ మొత్తం వచ్చేసి పదమూడు ఫీట్ల ఆరు ఇంచులు, అదేవిధంగా పన్నెండు ఫీట్ల పది ఇంచులు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి కిచెన్ వచ్చేసి ఆరు ఫీట్లు ఆరు ఫీట్లు అయితే కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి పూజ రూమ్ అయితే ఇక్కడ సెట్ చేసుకోవచ్చు ఈ డోర్ పక్కన. అదేవిధంగా మెయిన్ డోర్ అనేది ఈస్ట్ ఫేస్కి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి మెట్లు అనేది ఏడు ఫీట్ల ఒక ఇంచ తొమ్మిది ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మన పార్కింగ్ అనేది ఏడు ఫీట్ల పదకొండు ఇంచులు తొమ్మిది ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. హౌస్ ప్లాన్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ హౌస్ ప్లాన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని హౌస్ ప్లాన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు అతి తక్కువ ధరకి హౌస్ ప్లాన్ కావాలన్నా లేదా ఎలివేషన్ కావాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ హౌస్ ప్లాన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరొక హౌస్ ప్లాన్స్తో మరొక ఎస్టిమేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you for watching.